ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, ఈ గురువారం నాడు నీకు రెండు శక్తులను ప్రసాదిస్తున్నాను. ఒక్కసారి నీ సాయి చేయిని పట్టుకోమ్మా, ఒక అద్భుతమైనటువంటి అద్భుతం జరుగుతుంది చూడు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈరోజు ఈ సాయి మీద నమ్మకంతో శ్రద్ధ భక్తితో నా చెయ్యిని పట్టుకున్నావు. నీ మనసులోని కోరిక ఈరోజు నాకు అందింది. ఆ కోరిక తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నేను చెప్పినట్టుగా నడుచుకుంటావు. నీ జీవితం ఎంతో సంతోషంగా మారబోతుంది. అనుభవం ఏదైనా సరే పెరిగిన వయస్సును బట్టి రాదమ్మా, తగిలిన గాయాన్ని బట్టి వస్తుంది. అలాగే నీ జీవితంలో కూడా తగిలిన గాయాలు ఎన్నో ఉన్నాయి. ఆ గాయాలను తలుచుకుంటూ పదే పదే కుమిలిపోతున్నావు. ముందు ఆ గాయాలను కట్టు కట్టాలని వచ్చాను. ముందు వాటిని నయం చేసుకో తల్లి. ఆ తర్వాత వచ్చే సంతోషం నువ్వు చూసి పొంగుతున్నావు. తల్లి, నా బిడ్డ ఏ విధంగా కుమిలిపోతుందో నాకు అర్థమవుతుంది. బాబా, చావుకి పుట్టుకకి మధ్య ఓ చిన్న జీవితాన్ని పెట్టి మోయలేని బాధ్యతలను ఇచ్చి, మర్చిపోలేని బంధాలను ఇచ్చి, నిలకడలేని మనసును తోడుగా పెట్టి ఎన్ని ఆటలాడుతున్నావయ్యా అని నా బిడ్డ నన్ను ప్రశ్న వేస్తుంది. తల్లి, నేను ఎవరి తలరాతను రాయను. ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా చూసుకుంటున్నారు. ఈరోజు ఏదైతే నువ్వు చూస్తున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వు ఉన్న పరిస్థితి ఈ సాయి రక్షణ ఉంటుంది. అలాగే నువ్వు నమ్ నమ్ముకున్న భగవంతుడు నిండుగా నీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఎంతో కష్టాన్నైనా నువ్వు ఓర్చుకొని తీరాలి. అలా ఓర్చుకుంటే జీవితంలో పాఠాలు నేర్చుకోగలుగుతావు. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవరూ లేరు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడు. చివరికి నిన్ను కాపాడేవాడు ఆ ఒక్కడే. ఎప్పటికైనా పరమశాంతి కలిగించేవాడు ఆ భగవంతుడు. అహం ఎక్కడ ప్రారంభమైతే పతనం కూడా అక్కడే ప్రారంభమవుతుంది. క్రమశిక్షణ లేని మనసు జీవితాలను నాశనం చేసి సంబంధాలను అస్తవ్యస్తం చేస్తుంది తల్లి. ఎప్పుడూ కూడా నా బిడ్డలు క్రమశిక్షణగా బ్రతకాలన్నదే నా కోరిక. జీవితంలో ఎలాంటి కోరికలు లేకుండా, ఉన్నది కాదనుకోకుండా వాటిని సరిదిద్దుకుంటూ జీవితాన్ని ముందుకు సాగిస్తేనే అది సంతోషకరమైన జీవితం అవుతుంది. రోగాలకి భయపడి తినడం మానేస్తారు, రక్తపోటుకి భయపడి ఉప్పు మానేస్తారు, కానీ దేవుడికి భయపడి పాపాలు మానేరే. మరి అలాంటి పాపాలు నువ్వు చూస్తూ చేస్తూ ఎన్ని కర్మలు అనుభవిస్తున్నావు? నీ జీవితకాలం సరిపోయినంత అనుభవం నీకు కలిగిస్తున్నాడు ఆ భగవంతుడు. మరి ఇంకా పాపాలను చేస్తూ ఉంటావా తల్లి? ఎక్కడ ఎలాంటి తప్పులు చేయకుండా జరగకుండా నీ జీవితం సుఖమయం చేయడమే నా బాధ్యత. నువ్వు మంచి దారిలో నడవాలన్నదే నా కోరిక. ఈ ఎవరి కన్నీళ్లతోనూ నువ్వు దాహం తీర్చుకోకూడదు. కర్మ ఫలితమై తిరిగొచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒక రోజు ఇది జరిగి తీరుతుంది. సంపదకు కేవలం డబ్బు మాత్రమే అవసరం కాదు. మంచి ప్రవర్తన, మంచి పనులు చేసే వ్యక్తి ఎప్పటికీ పేదవాడిగానే ఉండిపోతాడు తల్లి. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. ఎంత కాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులను అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ఎప్పుడైనా సరే నువ్వు మంచి మార్గంలో నడిచి మంచి పనులు చేసి బుద్ధిగా ప్రవర్తిస్తూ అందరితో కలిసిమెలిసి ఉంటే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందో రాబోయే జన్మలో కూడా నీ జీవితం అలాగే ఉంటుంది. నిత్య సంఘర్షణలతో సతమతమయ్యే మానవుని మనసు ఒక కురుక్షేత్రం లాంటిది. శరీరమే రథం, దాన్ని నడిపించే ఇంద్రియాలే అశ్వాలు, సమస్య పూరితమైన అహంకారమే అర్జునుడు, పరిష్కారం చేసే బుద్ధి వివేకాలే కృష్ణుడు తల్లి. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయని అవసరం లేదు, వాళ్ళే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. రాయి మాత్రం మడుగునే ఉండిపోతుంది. జీవితం కూడా అంతే. ఎవరు చూడటం లేదు కదా అని అక్రమాలకు దిగే వారిని మనల్ని చూసే సాక్షులు ఉన్నారని మర్చిపోవద్దని భగవతం చె హెచ్చరిస్తుంది. ఎక్కడో పరలోకంలో కాదు, ఇక్కడే ఈ లోకంలోనే అనుభవిస్తాం. వేసిన విత్తనం చెట్టవడానికి కాలం పడుతుంది. చేసిన కర్మకు ఫలం అనుభవించడానికి దాని సమయం కూడా తీరుస్తా తీసుకుంటుంది. నువ్వు ఓపికతో ఓర్చుకొని ఉండాలి. మన మనమంటే ఇష్టం ఉన్నప్పుడో లేక మనతో అవసరం ఉన్నప్పుడో మనలో ఎన్ని లోపాలున్నా మనం మంచి వాళ్ళలాగానే కనిపిస్తాం. అదే మన మీద ఇష్టం తగ్గిపోయినో లేక అవసరం తీరక తీరిపోయాకనో కారణాలు దొరకటానికి ఏదో ఒక తప్పు వెతికి మరీ దూరం చేసుకుంటారు ఈ జనం. తల్లి, మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించగలగాలి. అప్పుడే స్నేహమైన బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఉండరు ఉండరు.
కదా. మరి నీ చుట్టూ అలాంటి వ్యక్తులు ఉంటే గనుక మార్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఒకవేళ వాళ్ళు మారలేదు అంటే అక్కడికి వదిలేసి వాళ్ళ ప్రవర్తన వారి అనుభవాలే వదిలేద్దాం. నువ్వు చెప్పింది నమ్మటం మాత్రమే కాదు తల్లి, నీ గురించి ఎవడు ఏం చెప్పినా నమ్మకుండా ఉండేవాడే నీ నిజమైన స్నేహితుడు అవుతాడు. నీ జీవితంలో ఎలాంటి బంధాలు బాంధవ్యాలు ఉన్నా వారు నీకు ఆత్మీయులుగా నీ చుట్టూ ఉన్న వాళ్ళట్లయితే వారిని ఎప్పటికీ దూరం చేసుకోకు తల్లి. నీ జీవితం మీద అత్యంత ప్రభావం చూపిన వ్యక్తులు నీతో అతి తక్కువ కాలం మాత్రమే ఉంటారు అని నువ్వు నమ్ముకుంటావు. అక్కడికి వారి రుణం తీరిపోయిందని అర్థం చేసుకో. ఎవరి మీద అతి ప్రేమను చూపించవద్దు, అతి జాగ్రత్త కూడా తీసుకోకు. ఎందుకంటే ఉచితంగా లభించే వాటి వల్ల మనిషికి చులకన గుర్తుకో గుర్తుపెట్టుకోవాలి. మన కన్నీరు తుడవటానికి చాలా చేతులు ఉండవచ్చు, కానీ ముక్కు తుడవడానికి ఎవరూ ఉండరు. అందుకే వర్షంలో తడవకుండా చూసుకోవాలి తల్లి. కులం, మతం, ఆస్తులు, అంతస్తులు, కట్నాలు, కానుకలు, జాతకాలు, గోత్రాలు అన్నీ సరిచూసుకొని సంతృప్తి చెంది తర్వాత మనం ఉందండి. ఎవరికైనా కలిపేది పైవాడే అంటూ నెపం మొత్తం దేవుడిపై తోసేస్తారు. కానీ మనసులో వారికి ఉన్న భావాలు మాత్రం అలాగే ఉంటాయి. ఎవరి దృష్టి ఏ విధంగా మారుతుందో ఎవరు ఊహించలేరు. ఏ సమయానికి ఏ విధంగా మాట్లాడతారో ఆ విధంగా వారు మాట్లాడి తీరుతారు తల్లి. నీకున్న బాధ్యతలు, కష్టాలు, ఏ సమస్య అయినా సరే తీర్చే బాధ్యత ఈ సాయిది. కాస్త ఓపికతో ప్రతిదీ అర్థం చేసుకొని వాటిని అనుభవించు. ఆ భగవంతుడు ఈరోజు నాకు ఇంత కష్టం ఉన్నా ఇస్తున్నాడు అంటే ఏదో తెలియని గుణపాఠం నాకు చెప్పబోతున్నాడు, నేర్పిస్తున్నాడు అని అర్థం చేసుకో. మనం నవ్వినప్పుడు కన్నా మనం వల్ల నలుగురు నవ్వించినప్పుడు మనసుకు కాస్త సంతోషం కలుగుతుంది. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.